మార్నింగ్ అయితే 10 చేసిన ఫ్రెండ్స్, అవి ఎవ్వరికి సరిపోలేవు. వీళ్ళేమో ఒకటే మళ్ళీ చెయ్యి మళ్ళీ చెయ్యి మళ్ళీ చెయ్యి అన్నారు. ఎట్లా వీడియో మిస్ అయింది కదా, అందుకని మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. చందుకైతే బూరెలు వద్దంట, తనకి పోలేలు కావాలంట. ఆమె కోసం నేను ఇప్పుడు పోలేలు చేయాలి. పోలేలు చేసిన తర్వాత ఆ వీడియో కూడా పెడతా. ఇవన్నీ అసలు చాలా రోజులు అవుతుంది అసలు నేను చేయక. చూడాలి. ఉగాది పోలలు బచ్చాలు మనకి చేస్తాం కదా. ఉగాది కూడా మనకి పండగ లేదనమాట. అత్తమ్మ పాస్ అయింది కాబట్టి మేము పండుగలు ఏవి చేసుకుంటలేము. కాకపోతే ఇప్పుడు పండుగలు లేనప్పుడు చేసుకుంటే ఏం తప్పులేదు కాబట్టి చేస్తున్నా. ప్లేట్లు పొద్దున దోశ ఎవరెవరు వేస్తారు?
అక్క.
నువ్వు తినలేవా దోశ మార్నింగ్? ఎందుకు నీకు వేయలేదా?
ఆమెనే తిన్నది.
ఫ్రూటీ దోశ పిండి రుబ్బు. Okay done. ఎక్కువ వేయలేను, ఇంతే వేసిన అనమాట. పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీకు ఇట్లా చూపించాలంటే రౌండ్ రౌండ్గా వచ్చినాయి. కొంచెం ఆయిల్లో ఇది ఒకటి పలిగిపోయింది అనమాట, దాన్ని అంతా అంటింది. కాకపోతే పర్ఫెక్ట్గా వచ్చినాయి బొంగుబూరెలు. ఆయిల్ బంద్ చేద్దాం. అది వేయడం మర్చిపోయాను. ఇంకా పొగంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను పూలలు చెయ్యాలి అమ్మగారి కోసము. కిచెన్ అంతా చదురుకోవాలి. కిచెన్ అంతా ఇవాళ వంటలు ఎక్కువైపోయినాయి, చదురుకోవడం తక్కువైపోయింది. కిచెన్ పార్ట్ మనం ప్లాట్ఫామ్ మొత్తం మనం క్లీన్ చేసుకోవాలి, అంట్లు తోముకోవాలి.
ఇంకా మమ్మీ ఎలా?
ఓకేనా?